నా భక్తి యోగ ప్రభావం వలన కోరితే కొండైనా అనాయాసంగా లభిస్తుంది. మీరు చూశారు కదా మన జ్ఞానేశ్వరి వాడు ఒకడు ఏదో వచ్చి నాకు చాలా శక్తులు ఉన్నాయని చూపించడం ఏదో చేస్తాడు. చేస్తుండేప్పటికీ ఏదో కదిలించి తీసుకురావడం ఏదో చేస్తాడు, నాకు సరిగ్గా గుర్తులేదు. అయితే ఈయన ఏం చేస్తారు, వీళ్ళిద్దరు పొద్దున్న ఈ నలుగురు ముగ్గురు ఇద్దరు ముగ్గురు బ్రదర్స్ ఒక సిస్టర్, వీళ్ళు పొద్దున్నే పళ్ళు తోముకుంటూ ఉంటారు.
గోడ మీద.
సో వీళ్ళందరూ గోడ మీద కూర్చున్నారు, వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న మొండి గోడ మీద. సో వాడేదో వస్తూ పెద్ద దున్నపోతుని తీసుకొచ్చాను మాట్లాడిస్తానని చెప్పి ఏదో చెప్తున్నాడు. తీసుకొచ్చేవాడు ఈయన ఏం చేస్తాడంటే ఈ గోడను పదమంటాడు. ఇది వాడికి ఎదురుకుండా ఈ గోడ నడిచెడుతుంది. ఇది చూసి వాడు దున్నపోతుని తీసుకుని పారిపోతాడు. ఎందుకంటే నేను బతుకున్న దాన్ని కంట్రోల్ చేయగలిగా దున్నపోతుని నాకు కావాల్సిన విధంగా. అసలు జీవత్వం లేనటువంటి మొండి గోడను నడిపాడు వాడు. కాబట్టి వెంటనే అడ్రస్ లేకుండా వెళ్ళిపోయారు. కాబట్టి ఇక్కడ ఏమిటంటే నా భక్తి యోగ ప్రభావం వలన నువ్వు కోరుకుంటే కొండైనా వస్తుంది అంటే అర్థం ఇది ఉదాహరణ. Okay right. తర్వాత నా అనన్య భక్తులు నన్ను ప్రేమించే వారెవరు ఏదీ కోరుకోరు. ఇది రహస్యం. మనం ఎంతకాలం అయితే పేరుకు భక్తితో ఉన్నట్టుగా మనం చెబుతున్నా, నిజంగానే భక్తితో ఉండడానికి ప్రయత్నం చేస్తున్నా, నీవు ఇతర విషయాల మీద నీ మనసు పడి మళ్ళీ నువ్వు కోరుకుంటూ పెడుతున్నావో, కోటి రూపాయలు రాలేదని అనుకుంటూ ఉన్నావో, నీకు అనన్యమైన భక్తి ఏర్పడలేదనేది గుర్తు. అర్థమైందనా? మనం చేస్తున్నాం కానీ అనన్యమైన భక్తి కాదు మంది. అనన్యమైన భక్తి వాడు అంటే పరమాత్మని తప్ప ఇంకొక దాన్ని కోరకడు వాడు. వాడు అనన్య భక్తి. ఓకే. నన్ను ప్రేమించే వారెవరు ఏదీ కోరుకోరు. నా భక్తి రసామృత పానం చేస్తున్నవాడు ఏ మరొక మహానిధి దొరికినా త్యజిస్తాడే కానీ భజించడు. తో బాగా ఇంత బంగారం మూట కనపడింది, ఇస్తాడు. పరీక్ష చేయడానికి కూడా వస్తుందిరా అయ్యా, మేము చెప్తున్నా వినండి. నువ్వు నిజంగా ఆయన మీద ఉన్నావా దీని మీద ఉన్నావా చూడటానికి నీకు కుప్ప పెడతాడు అక్కడ తీసుకొచ్చి. ఇది నాది కాదు నాకు వద్దని అనుకునేంత నిజాయితీ నీలో ఉంటే నిన్ను దగ్గరికి తీసుకుంటాడు. సరే ఇప్పటికేదో మూట దొరికింది కదా, భగవంతుడి దయవల్ల భక్తి చేసినందుకు నాకు వచ్చిందని ఈ మూట తీసుకుని వెళ్ళావు అనుకో, నువ్వు ఆ మూటతో ఖాళీ అయిపోయావు, ఇంకంతే. ఇక మళ్ళీ ఆయన దగ్గరికి వెళ్ళావు. అర్థమైందా? కాబట్టి ఆయాచితంగా మనం భక్తి మార్గంలో ఉన్నప్పుడు ఇటువంటివి లభించినప్పుడు దయచేసి తొందరగా ప్రలోభపడి దాని వెనకాల పరిగెత్తద్దు. అంతవరకు నడవలేని వెంకటరెడ్డి పరిగెత్తుకుంటూ పెడతాడు ఆ మూట తీసుకోవడానికి, ఉరుకులాడుకుంటూ. ఎందుకంటే ఈలోపు వాడు రామచంద్రం గారు వెళ్ళిపోయి కొట్టేస్తాడేమన్నాడు భయం.
కదా. సో ఈ టైప్ ఆఫ్ ఇది కాదు ఆయన చెప్పేది. అది వాడు ఇంకేమి కోరుకోడు. పానం చేస్తున్నాడు, మహానిధి దొరికినా త్యజిస్తాడే కానీ భజించడు, దానికోసం పరిగెత్తడు. అతనికి కావాల్సింది నా భజన మాత్రమే. ఎక్కడ భజన చూడండి. మరి మనం ఇప్పుడు హనుమంతుల వారిని గురించి మాట్లాడుకుంటాం.
ఎత్ర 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 రఘునాథ కీర్తనం, ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలి.
తత్ర తత్ర ఆయన నమస్కారం పెట్టుకుంటూ అక్కడ కూర్చుని ఉంటాడట. ఇంకా నువ్వు వేరే ఆంజనేయుని కొలవక్కర్లా, ఓం ఆం ఆంజనేయాయ అని మూలమంత్రాలు చదవక్కర్లా. నువ్వు రాముని గురించినటువంటి భజన ఒకటి చేస్తూ ఉండు, ఆయన వచ్చి అక్కడ కూర్చుంటాడు దండం పెట్టి. The easiest way of getting Hanuma is that. You need not pray for Hanuma, not necessary. You just praise Lord Rama, he will come and attend. అక్కడ పక్కన వచ్చి కూర్చుంటాడు ఆయన. Such is the devotion and commitment. Okay, right. నేను దూరంగా కైవల్య మోక్షం ఇస్తానన్నా వెళ్ళమన్నా వెళ్ళడు. నువ్వు వెళ్ళరా, అక్కడెక్కడో నేను వేరే చోట నేను పెడతాను, కైవల్య మోక్షం ఇచ్చేస్తాను, కైవల్యం జన్మకు రాకుండా మోక్షం ఇస్తాను, అక్కడికి వెళ్ళు, ఆ లోకంలో ఉండమని అన్నాను. ఎందుకంటే 14 లోకాలు ఉన్నాయి, నిన్ను ఎక్కడైనా పెట్టచ్చు. ఇందాక చెప్పింది పరమ పదము, పరమ సోప భవనం, ఇవన్నీ కూడా ఆయన సొంతం, ఆయన లోకం. ఇవి కాకుండా 14 లోకాలు ఉన్నాయి. ఆ లోకంలో ఎక్కడో ఒకడు వెళ్తాడు, నీకు మోక్షం ఇచ్చేసాను రా, నువ్వు మళ్ళీ జన్మకు రావక్కర్లా, ఆ లోకంలో ఉండని అన్నాడు అనుకో. సరే సరే చాలు, నువ్వు పని చేయకుండా దొరుకుతున్నావు కదా, నాకు అంతకన్నా ఇంకేం అక్కర్లేదు, ఫ్రీగా వస్తే పెనాయిలు కూడా తాగుతాను నేను, అందువల్ల నేను అక్కడికి వెళ్ళిపోతానని వెళ్ళిపోయేవాళ్ళు చాలామంది ఉంటారు. అట్టా వెళ్ళిపోయావు అనుకో, నిజమైన భక్తుడు కాదు. నాకు పినాయిలు వద్దు, ఏం వద్దయ్యా, నీ కాళ్ళ దగ్గర ఉంటాను, నాకు ఇంకేం వద్దు అన్నవాడు నిజమైన భక్తుడు. ఓకే, తర్వాత మోక్షాన్ని ఇస్తానన్నా వెళ్ళమన్నా వెళ్ళడు. ఉద్ధవా ఉత్తమోత్తమ నిశ్రేయం నిరపేక్షకు నిష్కామానికి మరో పేరు. అంటే నీవు చేస్తున్న ఏ పనిలో అయినా అది నిష్కామమైనటువంటి కర్మ అయి ఉండాలి. నాది, నాకు, నాకేంటి అనేటువంటి లింకు నువ్వు పెట్టుకున్నంతకాలం అది కరెక్ట్ పద్ధతి కాదు. అందుకని దానివల్ల ఏమవుతుంది, అది నిశ్రేయం కాదు. అంటే నీ శ్రేయస్సు గురించి ఆలోచించనటువంటి కర్మ కాదు అది. అందులో నీ శ్రేయస్సును కాంక్షించి పనిచేస్తున్నావు. రెండోది నిరపేక్ష, దాని యందు అపేక్ష, అనగా కర్మ చేసేటప్పుడు యజ్ఞంలాగా చేయడం లేదు. రెండోది కర్మ ఫలత్యాగం చేయడం లేదు. ఈ రెండు చేయకపోవడం మూలంగా అది నిష్కామ కర్మ అవడం లేదు. అటువంటి కర్మలు నిన్ను ఫ్యూచర్ జనరేషన్ బర్త్కి, ఇన్కార్నేషన్కి they are laying the foundation. అంటే you are only laying your foundation, nobody is responsible for that. So your plans, actions and desires, they are only building the road for your future journey.
సో ఆ విధంగా వాడు నిశ్రేయం నిరపేక్షకు నిష్కామానికి మరో పేరు. అంటే ఈ రెండు లక్షణాలు ఎవరి దగ్గర ఉన్నాడో వాడు నిష్కామమైనటువంటి కర్మం చేస్తున్నాడు అని అర్థం అని చెప్తున్నాడు. అర్థమైందా? నా శ్రేయస్సు నాకేంటి అని అనడం, తర్వాత దానిలో నా వాటా ఏదనేది నిరపేక్ష, అపేక్ష. సో ఈ రెండు లేకుండా చేయడం అది. అందుకనే అన్నమాచార్యుడు ఏం చెప్తాడు? అపరిమితములైన యజ్ఞాలు వడిసేయ ప్రపన్నులకు బుద్ధి పచరించి, అపరిమితములైన యజ్ఞాలు వడిసేయ ప్రపన్నులకు బుద్ధి పచరించి, తపముగా ఫలపరిత్యాగము చేయించు కపురుల గరిమల కర్మయోగి తానే తానే ఇందరి గురుడు, సానపట్టిన భోగి జ్ఞానయోగి తానే తానే ఇందరి గురుడు. అంటే ఏ సాధకుడు ఏ విధమైనటువంటి కర్మలు ఏ సాధనలు చేస్తున్నాడో వాడికి కావలసిన గురువుగా ఆయన అవతారం తీసుకుంటున్నాడు. అది మనం ఇందులో నువ్వు కర్మ మార్గంలో ఉన్నావు, అపరిమితమైనటువంటి యజ్ఞాలు చేస్తున్నావు, ఏది స్వర్గానికి వెళ్ళాలని చెప్పి, అదంతా అనవసరం అయ్యా. నువ్వు చేస్తున్న ప్రతి పని నాకు తపఫలం నాకు ఇచ్చేసేయి, తపముగా ఫలపరిత్యాగం చేయి, ఇదే నిరపేక్ష. అర్థమైందానా? సో ఇవి చేస్తే చాలు, నీ మొత్తం పనంతా ఇది లేకుండా అయిపోతుంది అని చెప్పి చెప్తున్నాడు.